ఇష్యూ ఉందని చెప్పేసి వాళ్ళకి ఎవరో కంప్లైంట్ ఇచ్చారంట. ఆ కంప్లైంట్ ఇచ్చిన దాని ప్రకారం తీసుకెళ్లారు. అయితే కంప్లైంట్ ఇచ్చిండ్రా ఇయ్యలేరా అనేది ఇప్పటివరకు కూడా క్లారిటీ లేదు. ఈ అబ్బాయిని నాలుగు తారీఖు నాడు ఈవినింగ్ ఆరు గంటలకి వితౌట్ డ్రెస్ లేకుండా పోలీసులు వచ్చి తీసుకొని పోయి, బాబు ఎవరెవరు ఉన్న సంగతి ఏంటంటే జరిగింది మొత్తం చెప్పాడంట. అంటే సరే నాకు సంబంధం లేదు, ఆ ఇచ్చిన కంప్లైంట్ పేరు కూడా కే రాజేష్, చనిపోయిన అబ్బాయి కూడా కే కే రాజేష్. అది ఎవరైతే వాళ్ళ ఫ్రెండ్స్ తీసుకొచ్చి అబ్బాయి చేసినారా నాకు అమౌంట్ ఇయ్యరా అంటే అమౌంట్ తీసుకుపోయి అమౌంట్ ఇచ్చిండు. ఆ స్టేట్మెంట్ ఇచ్చిండు, విత్డ్రా చేసిండు, ఎవ్రీథింగ్ కూడా పోలీసులకు ఇచ్చిండు. ఇచ్చిండు, వాళ్ళని కూడా పట్టించిండు. పట్టించిన తర్వాత మనం ఏం చేసిండు అందులో అంటే ఏ ఫోర్గా పెట్టారు. ఏ ఫోర్గా పెట్టడంతో పాటు మనను ఆ నాలుగు తారీఖు నాడు తీసుకెళ్ళి ఎనిమిది తారీఖు దాకా నాలుగు రోజులు అసలు కనబడలేదు. అమ్మ పోయి అడిగినా అలౌడ్ లేదు, వాళ్ళ ఊర్లో వాళ్ళ బాబాయ్ వాళ్ళు తీసుకుపోయినా అలౌడ్ లేదు, అసలు ఎలాంటి అవకాశం లేదు. అన్నం తీసుకుపోతే ఆడ పెట్టిపోమ్మ అంటున్నాను, ఇలా గజ్జాయించి బయటికి పంపిస్తా ఉన్నాను. అసలు మరి ఏం జరిగిందయ్యా, మరి ఇస్తారా అయ్యారా అని చెప్పేసి ఒకరిద్దరు పోయేసరికి మండే రోజు అంటే నైన్త్ రోజు టెన్త్ రోజు మండే రోజు రిమాండ్ తీసుకుపోతున్నాము అక్కడికి రండి అని చెప్పి చెప్పారంట. మరి రిమాండ్ తీసుకుపోయేటప్పుడు వాళ్ళ అమ్మ ఉండి అయ్యా నా బాబుగా మొత్తం ఆయాసపడుతూ నడవలేకపోతున్నట, అయ్యా నా కొడుకు అంతే ఇబ్బంది పడుతూ ఉండు, ఆయాస పడుతూ ఉన్నాడు, మీరు నేను బయట చూపించుకుంటా, అయ్యా చూపించిన తర్వాత మీరు తీసుకుపోరి, నా కొడుకు మంచుకుంటే చాలా అని చెప్పేసి అలా అడగడం జరిగిందంట. అక్కడ దానికి సాక్ష్యం అలా బాబాయిలు వాళ్ళ ఊరోళ్ళు కూడా ఉన్నారు. అయితే లేదు లేదమ్మా మేము అట్లా ఇయ్యము, మేము తీసుకుపోతామమ్మా, మేము మంచిగా చూపిస్తాం, డాక్టర్ చూడండి లోపల పంపిస్తాడా, మేము మంచిగా సూది ఇంజక్షన్లు ఇప్పిస్తామని చెప్పేసి తీసుకుపోయిండు. తీసుకుపోయిన తర్వాత ఆ రోజు లాస్టింగ్ మళ్ళీ నిన్న అంటే పదిహేను తారీఖు నాడు సాయంత్రం ఫోన్ చేసి ఇగో నీ కొడుకు సీరియస్గా ఉంది, పలానా దగ్గర హాస్పిటల్ తీసుకువచ్చినామని చెప్పేసి హుజూర్నగర్ పోతే హుజూర్నగర్ వాళ్ళు మా దగ్గర మేము ఏం చేయలేమమ్మా అని మళ్ళీ సూర్యాపేటకు వచ్చారు. సూర్యాపేటలో ఆడికి పోతే కూడా లేదు లేదు ప్రాబ్లం ఎక్కువైంది, దీనికి ఆయాసం ఎక్కువైంది, మా దగ్గర ఏం పరికరాలు లేవు, మీరు హైదరాబాద్ తీసుకుపోరామని చెప్పి చెప్పినారు. అంటే పది తారీఖు నాడు పోయిన దగ్గర నుంచి స్టిల్ నిన్నటి వరకు అన్నా గాంధీ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ చనిపోవడం జరిగింది. ఇక్కడ వరకు పూర్తిగా ఏంటంటే పోలీసులకు నెగ్లిజెన్సీ కనపడుతుంది, నెగ్లిజెన్సీ కనబడతా ఉంది దళితుడు అనే ఒకే ఒక కారణంతో. నువ్వు ఎట్లా తీసుకుంటావు? దేశంలో ఎన్ని సమస్యలు వస్తున్నాయి, ఎన్నిసార్లు ఎన్నో ఇష్యూస్ అయినాయి, ఎన్నో లాకప్ డెత్లు జరిగినాయి, అయినా పోలీసులు కనువిప్పు రాదా? ఆలోచన చేయరా మనుషులైనా అసలు వాళ్ళు ఏమన్నా? నువ్వు నాలుగు తారీఖు నాడు నుంచి ఎనిమిది తారీఖు దాకా దాకా నువ్వు ఏం చిత్రహింసలు పెట్టినావు మాకేం తెలుస్తుంది? ఒక వ్యక్తి గాయాలు లేవని పైన చూపించచ్చాము, కానీ లోపల గాయాలు ఎవరు తెలుస్తుంది? పోలీసు వాళ్ళకి తెలంగాణలో కానీ దేశవ్యాప్తంగా పోలీసు వాళ్ళు ఎట్లా కొడతారో తెలియదా? ఎట్లా ట్రీట్మెంట్ ఇస్తారో తెలియదా? రాత్రంతా కొట్టి మార్నింగ్ వరకు నడిపించి మందులు పెట్టి మెజిస్ట్రేట్ ముందర ఆనందించడం తెలియదా ప్రజలకి? ఇవన్నీ ఇది చేసి తల్లి రికగ్నైజ్ చేసుకుంటే నేను హాస్పిటల్ చూపిస్తా అంటే చూపించకుండా నువ్వు తీసుకెళ్ళి నిర్లక్ష్యంగా, మరి అక్కడ ఏ డాక్టర్ చూశాడో మనకు తెలియదు. మరి ఆ జైలర్ కూడా ఒక పేషెంట్ని ఎట్లా అలౌ చేసుకుంటాడండి? హెల్తీగా ఉంటేనే కదా జైలర్ అక్కడ తీసుకోవాల్సింది. అంటే ఇక్కడ ఆయన లోపం కూడా ఉంది. అంటే ఇక్కడ వ్యవస్థలోనే కంప్లీట్ వ్యవస్థ లోపం అన్న. హాస్పిటల్లో జైలర్ నూట యాభై మంది ఉంటారంట, ఒక్క డాక్టర్ లేడల్లా, ఎమర్జెన్సీ ఇష్యూస్. అక్కడ నుంచి హుజూర్నగర్ పోతే ఆయాసం వచ్చిందని ఒక పేషెంట్ పోతే అక్కడ డాక్టర్ ట్రీట్మెంట్ చేస్తానికి డాక్టర్ లేరు. అక్కడ నుంచి సూర్యాపేట టౌన్, సూర్యాపేట టౌన్లోకి వస్తే కూడా మా దగ్గర మేము ఏం చేయలేమంటే లాస్ట్కి మళ్ళీ ఇదే గాంధీ హాస్పిటల్ రాని, ఇదే గాంధీ హాస్పిటల్ ఎమర్జెన్సీకి వచ్చి అర్ధగంట గంట అయినా కానీ వీళ్ళు పట్టించుకోపోయేసరికి చనిపోయాడు. మరి దీనికి ఎవరు కారణం?
భర్త లేడు, బాబు ఒక్కడే, ఆయన సంపాదన మీదనే బతుకుతూ ఉన్నది. చిన్న బాబు, కొంచెం అబ్బాయి మంచి చిన్న బాబు. మరి ఈ అమ్మాయి ఈ అమ్మకి ఎవరు న్యాయం చేస్తారు? ఇది ఎవరు పోలీసు వాళ్ళు న్యాయం చేస్తారా? జ్యుడిషియల్ సిస్టమ్ న్యాయం చేస్తారా? తెలంగాణ ప్రభుత్వం న్యాయం చేస్తుందా? మరి దీని మీద కోదాడ నియోజకవర్గ ఎమ్మెల్యే ఒక మాట మాట్లాడినావా? బాధితురాలు ఫోన్ చేసి మాట్లాడినావా? కనీసం వచ్చి ఏమన్నా పరామర్శించినావా? అంటే సిస్టంలో ఇంత లోకం ఎందుకు? ఇది కంప్లీట్గా కే మన ముఖ్యమంత్రి ఒక ప్రభుత్వం వై వైఫల్యమే. ఎందుకంటే సిస్టంలో ఎడ్యుకేషన్ అలాగే తగలబడ్డది, పోలీస్ డిపార్ట్మెంట్ వ్యవస్థ కూడా అంతే తగలబడ్డది. మరి డీజీపీ గారు శివధర్ రెడ్డి గారు ఆయన సమాధానం చెప్తాడు మాకు కావాలి. అరెస్ట్ చేసిన ఇక్కడే మా ముందలే రెండు మూడు సార్లు సురేష్ రెడ్డి అని వచ్చిండు. అన్న నువ్వు ఆ పిఎస్సీ అంటే నాది ఆ పిఎస్ కాదంటాడు. ఎఫ్ఐఆర్ కాపీలు చూస్తే వరకాల సురేష్ రెడ్డి, మరి నువ్వే చేస్తే అంటే ఆన్సర్ లేడు. మేము సీఐని కొంచెం గట్టిగా మాట్లాడుతుంటే ఎస్ఐ నుంచి పరా గంట అవుతుంది లేడు. మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఈమెకి ఎవరు లేరు, లేరు ఆమెకి మీరు ఆ కొడుకు నువ్వు ఎట్లా తీసుకుపోయినా వాళ్ళు తీసుకురా, లేదా ఈమె కుటుంబానికి నువ్వు ఏం న్యాయం చేస్తావు, నువ్వు చేస్తావా, నీ సిస్టమ్ చేస్తా అని ప్రభుత్వం చేస్తా. దీని మీద వెంటనే అధికారులు స్పందించాలి, అక్కడున్న పద్మారెడ్డి స్పందించాలి, ఈమె న్యాయం చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నామన్నా. ఈమె న్యాయం చేసేదాకా ఇక్కడి నుంచి మేము బాడీని తీసుకుపోయే పరిస్థితే లేదు. దీన్ని రేవంత్ రెడ్డి గారు సమీక్షించాలి. క్యాబినెట్ జరుగుతుందంట, వీటినే నకరాలు చేసి ఈ నుంచి బాడీని క్యాబినెట్కి తీసుకుపోతున్నాం. ఈ రకంగా మేము గవర్నమెంట్ని హెచ్చరిస్తూ ఉన్నామన్న.